హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్గా ఎదగడం కష్టం. కానీ కన్నడ స్టార్ రిషబ్ శెట్టి తన కష్టం, ప్రతిభతో పాన్ ఇండియా స్టార్గా మారారు. ముంబైలో ఆఫీస్ బాయ్గా, నిర్మాతకు కారు డ్రైవర్గా పనిచేసిన ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సినిమా రంగం అనేది ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ రాణించాలని చాలా మందికి ఆశ ఉంటుంది. కానీ ఆ అదృష్టం ఎప్పుడు, ఎవరికి, ఎలా కలిసి వస్తుందో చెప్పడం చాలా కష్టం. మన వంతుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే విజయం దానంతటా అదే వస్తుంది అని ఇప్పటికే చాలా మంది స్టార్స్ నిరూపించారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం టాలెంట్తో పైకొచ్చిన స్టార్స్ కూడా చాలామంది ఉన్నారు. వారిలో కన్నడ స్టార్ రిషబ్ శెట్టి ఒకరు. ఇండస్ట్రీలో ఎలాంటి సంబంధాలు లేకుండా కేవలం తన కష్టం, కసితోనే ఇంతటి విజయాన్ని సాధించాడు. రీసెంట్గా ఆయన తన కొత్త సినిమా కాంతార చాప్టర్ ఒకటి సినిమా ప్రమోషన్స్ కోసం ముంబై వెళ్లాడు. అక్కడ తనకు ముంబైతో ఉన్న అనుబంధం గురించి ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. నా కూతురు నగ్న చిత్రాలు అడిగారు. తెలియకుండానే ఆ ఉచ్చులో. అక్షయ్ కుమార్ కామెంట్స్ వైరల్. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ముంబై సిటీతో నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండువేల ఎనిమిదిలో నేను అంధేరి వెస్ట్ ఉండేవాడిని. అక్కడ ఒక నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేశాను. అలాగే ఆ నిర్మాతకు కారు డ్రైవర్గా కూడా చేశాను. కానీ కేవలం ఒక్క సినిమాతో నాకు ఇంత గుర్తింపు వస్తుంది అని ఎప్పుడూ ఊహించలేదు. ఇక్కడే రోడ్డు పక్కన వడపాప్ తిన్నప్పుడు కూడా అనుకోలేదు నేను ఈ స్థాయికి చేరుకుంటాను అని అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. దీంతో రిషబ్ శెట్టిపై సోషల్ మీడియా వేదికగా ప్రశంసలు కురుస్తున్నాయి. నువ్వు గ్రేట్ రిషబ్ భయ్యా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక కాంతార చాప్టర్ ఒకటి సినిమా విషయానికి వస్తే, రెండువేల ఇరవై రెండులో వచ్చిన సూపర్ హిట్ కాంతార సినిమాకు సీక్వెల్గా వచ్చింది ఈ సినిమా. దాంతో ఈ సినిమాపై విడుదలకు ముందే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే నెక్స్ట్ లెవెల్లో సినిమాను ప్రజెంట్ చేశాడు రిషబ్ శెట్టి. అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి కూడా అదే రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో మొదటి రోజు ఏకంగా ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు గ్రస్స్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ రావడంతో రానున్న రోజుల్లో ఈ కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. రిషబ్ శెట్టి అద్భుతమైన ప్రయాణం, కాంతారా చాప్టర్ ఒకటి భారీ విజయం సినీ రంగంలో పట్టుదలకు నిదర్శనం. ఆయన కథ ఎందరికో ఆదర్శం, ప్రేరణ. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని చెప్పొచ్చు.